Welcome to our channel. ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు చూద్దామండి. ఈ నెల్లూరు చేపల పులుసు చేయడానికి నేను రాగంటి చేపను తీసుకున్నాను. 1.5 కేజీన్నర ఉంటుంది. ఆ చేపను శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసుకొని, ఈ సైజు ముక్కలైతే పులుసులకు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా ఈ మిశ్రమం చేప ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలను చూద్దాం. ఒక కళాయి తీసుకుని హీట్ చేసి ఒక స్పూన్ మెంతులు వేసుకుందాం, ఒక అర స్పూన్ ఆవాలు కూడా, ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాం. వీటిని చక్కగా సన్నని సెగ మీద ఒక నిమిషం పాటు వేగనిద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఇలా దీన్ని పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి 2 టమాటాలు, 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి చీలికలు చేసుకుందాం. ఒక కళాయి పెట్టుకుని 100 గ్రాముల నూనె వేసి ఒక అర చెంచా ఆవాలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా నూనెలో వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఈ చీలికలు కూడా ఒకసారి కలుపుకొని 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని నూనెలో బాగా వేగనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్ల సాల్ట్, 3 స్పూన్ల కారం కూడానండి. ఈ చేపల పులుసు కేజీన్నర కాబట్టి నేను ఇంత వేసుకుంటున్నాను. ఇలా వేగిన మిశ్రమంలో ఆయిల్ పైకి తేలే వరకు వేగనిచ్చి ఇప్పుడు మనం 2 టమాటాలని పేస్ట్ చేసుకుని ఇలా వేసుకుందాం. ఈ టమాటా పేస్ట్ కూడా నూనెలో మగ్గి ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూ వేగనివ్వాలి.
ఇలా వేగించి ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు నిమిషం తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుని చింతపండును తీసుకున్నామండి. ఒక 100 గ్రాముల చింతపండును తీసుకున్నాను. దాన్ని చక్కగా పిసికి గుజ్జుని ఒక అర లీటర్ నీళ్ళల్లో ఆ రసాన్ని కలిపి ఆ పులుసును పోసుకుందాం. ఇప్పుడు ఆ పులుసు కూడా 2 నిమిషాలు మరగాలండి. ఈ మరుగుతున్న పులుసులో చేప ముక్కల్ని వేసుకుందాం. వేసి కలపకుండా 2 నిమిషాలు అలా వదిలేసి ఇప్పుడు ఇలా క్లాత్తో ఆ కళాయిని తిప్పుకోవాలి. తిప్పి 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చి మామిడికాయ ముక్కలు ఒక 10-15 ముక్కలు వేసుకుందాం. ఈ నెల్లూరు చేపల పులుసుకి పచ్చి మామిడికాయ ముక్కలు చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం లాస్ట్గా దంచిన పొడి ఉంటుంది కదా, ఆ దంచిన పొడిని కూడా వేసుకుందాం. అంతేనండి, చేపల పులుసు రెడీ అయింది. ఇది వేడిగా కంటే చల్లారిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, సూపర్గా కుదిరింది. ఈ నెల్లూరు చేపల పులుసు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching.